హాయ్ ఫ్రెండ్స్, ఇది మన Vijayawada Poranki centre అండి. ఇక్కడ ఏంటంటే మనకి ఈ బాబా రామ్దేవ్ పుల్కా పాయింట్ అని ఒకటి బండి ఒకటి ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే పుల్కాలు చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ మెంతి ఆకు పరోటా, అంటే మెంతి పరోటా అంటారు, ఇది మేతి పరోటా అంటారు హిందీలో. ఇది చాలా ఫేమస్ అండి ఇది వీళ్ళ దగ్గర. అంటే మెంతి ఆకులతో పరోటా అనమాట ఇది. చూడండి, ఇది ఇది మనకి ఒక్కొక్కటి ముప్పై రూపాయలు విత్ టూ కర్రీస్ ఇస్తారనమాట వీళ్ళు. చూడండి, ఇది కాలుస్తున్నారు ఇక్కడ. ఈ మామూలు పరోటా, ఈ పుల్కాలు కూడా ఉంటాయి, మామూలుగా ఈ మెంతాకు పరోటా కూడా ఉంటుంది అనమాట. ఇది టేస్ట్ నేను ఆల్రెడీ చాలాసార్లు చేశానమాట. సరే వీడియో చేద్దామని చెప్పి ఈ బాబా రామ్దేవ్ పుల్కా పాయింట్ దగ్గర మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం మనకి ఆయిల్ వేసి కాలుస్తున్నారు అనమాట. ఇది నేను చూడండి రెండు రెండు ప్యాక్ చేయించాను అనమాట, ఇలా రెండు కర్రీస్తో. చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా పోరంకి సెంటర్ వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.